సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో కదిరి సంత అనమాట. ఈ వారం భయంకరంగా రష్ ఉంది, ఎందుకంటే బక్రీద్ అనేది దగ్గరలో రాబోతుంది కదా. సో రష్ అనేది భయంకరంగా ఉందన్నమాట. ఈ వీడియోలో పొట్టేళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాను, పెద్ద పెద్దవన్నీ, మీడియం సైజు పెద్దవన్నీ కూడాను. ఎవరు ఎక్కడ స్కిప్ చేద్దండి. సో రష్ చూడండి ఎలా ఉందో. నేను వచ్చిన టైం వచ్చి ఎనిమిదిన్నర అయిపోయింది, అందుకే టైం అనేది కొద్దిగా అయిపోయింది అనమాట. పొట్టేళ్ళు కూడా చాలా అయితే సేల్ అయిపోయినాయి. బట్ కానీ ఇప్పుడు పోతుల దగ్గర ఉన్నాను కాబట్టి ఇక్కడ ఉన్నటువన్నీ కూడా నేను చూపిస్తాను పొట్టేళ్ళు. సో ఈ పొట్టేలు చూస్తే భయంకరంగా ఉంది, అడుగుదాము. ఎంత చెప్తే పా ఇది? ఎంత చెప్పినా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు దగ్గర చెప్తున్నారండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ సింగల్. కానీ నాటి ఎర్ర పొట్టేలు ఉన్నాయన్నమాట, అంటే షెడ్లో పెంచినట్టు. ఒకసారి చూద్దాం వీటి ధరలు ఎట్లా చెప్తున్నారు. జతపరంగా చూసుకున్నట్టయితే ఎట్లా చెప్తున్నారు అడుగుదాం. ఎట్లా చెప్తారన్న జతపరంగా ఇది? ఇది
ఇదే ఇరవై నాలుగు చెప్తున్నా, ఇరవై ఐదు చెప్తున్నా.
సో ఇరవై ఐదు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ, ఇరవై ఐదు వేలు దాకా చెప్తున్నారు. సో ఇటు చూస్తే ఇంకా పెద్ద పెద్ద పొట్టేలే ఉన్నాయి అన్నమాట, కొమ్ములు. ఏం పా పులి బాగుండవా?
బాగున్నాను.
ఎట్లా చెప్పిన తల ఇది?
యాభై ఐదు చెప్తున్నాను.
యాభై ఐదు. సో ఇవి చూసుకున్నట్టయితే రెండు యాభై ఐదు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, ಐವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఓకే వస్తా. రైట్. సో ఇక్కడ ఇంకా బేరాలు జరుగుతాయి అనమాట ఈయన దగ్గర. ఇది వచ్చేసి ఒక్కొక్కటి పదహైదు వేలు దాకా అయితే చెప్తున్నారండి, బేరం కూడా జరుగుతూ ఉండదు. ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, పదహైదు వేలు చెప్తున్నారండి ఇది. సో ఇది చూస్తే కొమ్ముల పొట్టేలు భారీగా ఉంది. ఎంత చెప్పినా ఇది? పద్దెనిమిదిన్నరకి అయితే అడుగుతున్నా చెప్తున్నారు అనమాట, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. చూద్దాం ముందర. సో ఇది చూస్తే ఇంకా మూడు కొమ్ముల పొట్టేలు ఏదో అనమాట. ఎట్లా చెప్పినారు తల ఇది? తల తల ఎట్లా చెప్పినారు? తల తల ఎట్లా చెప్పినారు అంట? ఎట్లా చెప్పినారు రెండు? సో ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు అంట, అది వచ్చేసి ఇరవై మూడు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మీదేనా? ఎట్లా చెప్పినారు? ఇరవై మూడు. సో ఇది చూసుకున్నట్టయితే ఇరవై మూడు వేలు దాకా చెప్తున్నారు అనమాట. ఇది కూడా ఇరవై మూడు వేలు చెప్తున్నారు, ఇది ఇరవై ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు అనమాట. సో రేట్ అనేది కొద్దిగా అట్లా ఇట్లా ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే వెయిట్ అనేది కొన్ని వస్తాయి కొన్ని రావు. బేరం జరుగుతుంది చూద్దాం. సో ఇందాక ఆ పిల్లలు చూసాం కదా, ఇప్పుడు ఇక్కడ పిల్లలు చూద్దాం. ఇది కూడా చూడండి, నెల్లూరువి.
ఇంకా అన్నీ కూడా కట్టలు అయితే భయంకరంగా ఉన్నాయన్నమాట ఎక్కువ. సో ఎటు చూసినా ఈ వారం అనేవి ఎక్కువగా వచ్చేసినాయి పొట్టేలు కానీ. ఎట్లా చెప్పినారు తల జత? జత ఎట్లా చెప్పినారు?
ముప్పై మూడు చెప్పినమ్మా.
ముప్పై మూడా? సో ఇది చూసుకున్నట్టయితే జత ముప్పై మూడు వేల దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీ త్రీ థౌసండ్, ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. तीस तीन हजार ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో లేవు ఇవి రేట్ లేవు కదా ఈ వారం, వ్యాపారం లేదు, ఎక్కువ వచ్చేసినాయి పొట్టేళ్ళు అన్నీ. సో చూసుకున్నట్టయితే మన కదిరి సంతలో ఎక్కువ వచ్చేసినాయి అనమాట పొట్టేలు కానీ గొర్రెలు కానీ ఏదన్నా కూడాను. సో అందుకే కొద్దిగా రేట్ల వల్ల కొంచెం కొనడానికి అయితే ఆలోచిస్తున్నారు అనమాట ప్రతి ఒక్కరు కూడాను. సో పెద్ద పొట్టేలు మనకి తక్కువగానే వచ్చినాయి, పిల్లలు కూడా ఎక్కువ వచ్చినాయి ఈ వారము.
పదమూడు వేలు ఒకటి.
చూద్దాం మీరు ఉన్నాయి. ఏనా బాగున్నావా? ప్రతి వా ప్రతి వారం ఇవే. ఎట్లా చెప్తాను జత?
ఇరవై ఏడు వేలు చెప్తున్నా జత.
ఇరవై ఏడు వేలు. ఫామ్కి పోయి వేసుకొచ్చేది ప్రతి వారము, ప్రతి వారం అదే. యా ఎక్కడ ఫామ్ ఇది?
ఇదా నందలపల్లి, మొన్న ఓడిసి దగ్గర
అక్కడ ఓడిసి దగ్గర. సో ఇది చూసుకున్నట్టయితే ఇరవై
హోటల్ కనపడాల మాటికి రా తిట్టాడా
ఓకేలే. సో ఇరవై ఎంత? ఇరవై ఏడనా?
ఇరవై ఏడు వేలు.
సో ఇరవై ఏడు వేలు దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్. ట్వంటీ సెవెన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪೋ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. సో ఇవన్నీ కూడా నాటి అన్నీ ఫామ్లో పెంచిన పొట్టేలు అనమాట, భయంకరంగా ఉంటాయి. ఓకే నా వస్తాను. సో ఫామ్లో పెంచినట్టు ఇక్కడ చూద్దాం ఇంకా. సో ఫామ్లో పెంచినటువంటి పొట్టేలు అనమాట అవి. ఎట్లా చెప్తా అన్న అది?
ఇరవై చెప్పినానా?
ఇరవై. ఎంత చెప్తున్నా?
సరేనా, మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా ఉండు, ఇంటికి చేస్తా సంతలో ఉన్నా.
సో ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. అది వచ్చేసి ట్వంటీ థౌసండ్ దాకా చెప్తున్నారంట. మనంతా యూట్యూబ్లోనా? ఇది చూస్తే ఏనా ఎటు చెప్తే చూస్తానులే, ఎటు చెప్తే ఎంత? ఇరవై ఎనిమిది. సో ఇది చూస్తే ఇరవై ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. యూట్యూబ్లో పెట్టేయలేదు, యూట్యూబ్లో వస్తుంది. ట్వంటీ ఎయిట్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఎట్లా చెప్పినా జత? ఇరవై ఆరు వేలు. సో ఇవి చూసుకున్నట్టయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ జత, ట్వంటీ సిక్స్ థౌసండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ ಪಚ್ಚೆ ಹಜಾರ್ ರೂಪಾಯಿ జోడ. ఇంకా ముందర ఉన్నాయి పెద్ద పెద్ద అన్నీ కూడా చూపిస్తానండి. సో ఒకసారి ఇక్కడైతే ఉందనమాట, బట్ ఇవి దీని దగ్గర అయితే ఎవరు లేరు, పెద్ద పట్టలే ఉన్నాయి. సో వీటి కట్ట కట్ట ఉన్నాయి అనమాట, అన్ని నెల్లూరు కట్టం. సో వీటి ధరలు అయితే చెప్తున్నారు, అడుగుదాం. ఎట్లా చెప్తున్నా నా జత?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు. సో అమ్మేసినట్టే పెద్దవి.
లేదు, ఉండదు.
ఇది ఎట్లా చెప్తారు ఒకటి జత? ఇది తల
ఇది ముప్పై రెండు చెప్తే అవి యాభై చెప్తాను.
ఫైనల్ क्या बोलूं चाहते थे
అవి రెండు యాభై, అది ఒకటి ముప్పై చెప్తా.
ఫైనల్ क्या बोलूं चाहते थे?
ఇది వచ్చేసి యాభై వేలు దాకా చెప్తారంట ఒక్కొక్కటే.
ఫైనల్ क्या बोलूं चाहते?
ముప్పై నాలుగు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ జత. థర్టీ ఫోర్ థౌజండ్ జత, ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ జోడ వెళ్తారు. Thirty four thousand. బాగానే ఉన్నాయి మొత్తం పొట్టేలు అన్నీ కూడా. సో ఇంకా ఈ పొట్టేలు చూసుకున్నట్టయితే నలభై సారీ ఇవి రెండు చూస్తే యాభై యాభై వేల దగ్గర చెప్తున్నారు అనమాట ఫ్రెండ్స్. ఓకే, వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా అంటే ఎర్ర పొట్టేలు, నాటి పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏం బా ఎట్లా చెప్పినా జత అయ్యా?
మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు.
ఇంకా మాట్లాడుతున్నారా?
పైన నరసుబ్బయ్య, పైన నరసుబ్బయ్య మా బంధువులే.
అవునా? ఎంత ఎంత చెప్పినా అన్న జత ఇవి?
ఇరవై మూడు వేలు చెప్తాను, మూడున్నర.
ఇరవై మూడు వేలు. సో ఇది చూసుకున్నట్టయితే ఇరవై మూడు వేలు దాకా చెప్తున్నారు అనమాట. ట్వంటీ త్రీ థౌసండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಇಷ್ಟು तीन हजार ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. Twenty three thousand. అన్నీ నాటి పొట్టేలు అనమాట, ఊర్లో పెంచినట్టు. సో ఫామ్లో పెంచినట్టు కూడా కొంచెం గలీజ్ గలీజ్గా ఉంటాయి, బట్ ఇవన్నీ ఊర్లో పెంచినట్టు. ఇక్కడ నెల్లూరు కూడా వచ్చాయన్నమాట ఈ వారం భారీగానే. ఒకసారి చూద్దాం. ఎట్లా చెప్పినా జత ఇవి?
ఇరవై ఆరు చెప్పినా అన్న.
ఇరవై ఆరు. ఇది కూడా ఇరవై ఆరు వేలు దాకా అయితే చెప్తున్నాను అనమాట. ట్వంటీ సిక్స్ థౌజండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఎట్లా ఎట్లుంది సంత ఈ వారం? ఏం కదా సంత ఎట్లుంది ఈ వారం?
ఏం డల్గానే ఉన్నదన్నా,
ఎక్కువ వచ్చినాయి అన్ని పొట్టేలు కానీ మేకలు, జీవాలు ఎక్కువ కదా, రేట్లు ఎక్కువ, జీవాలు ఎక్కువ.
జీవాలు ఎక్కువ వచ్చినాయి.
పండగ కదా. బాగున్నారా? బాగున్నాను సార్. తీసుకుంటే లేదా ఏమన్నా? సో ఇది చూసుకున్నట్టయితే ఇంకా కట్ట అయితే ఉండదు అనమాట. అని నెల్లూరు జోడిపి కట్ట ఇది. కట్టలో ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. నెల్లూరు జోడిపిలో ఎట్లా చెప్తారన్నా జత ఇవి?
ముప్పై ఏడున్నర చెప్తాను.
ముప్పై ఏడున్నర. సో ముప్పై ఏడు వేల ఐదు వందలు చెప్తున్నానండి. Thirty seven thousand five hundred. ಮೂವತ್ತೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತಿಸ್ಪೋ ಸಾತ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. భారీగా ఉండదు. ఓకే, ఇంకా ఎట్లా చూసినా కూడా అన్ని పొట్టేలే, బట్ పెద్ద పెద్ద అక్కడ కనపడట్లే. చూద్దాం ఫ్రెండ్స్, ముందు అది చూపిస్తాం. సో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూసుకోండి ఏ విధంగా రష్ అవుతుందో. ఎట్లా చెప్పినా చెప్తాను ఇవి
ఎన్ని
వీడియోలేనా యూట్యూబ్ కోసం?
నలభై
యూట్యూబ్ యూట్యూబ్ కోసం ఇది ఎట్లా చెప్పినారు? సో ఇలాంటి ఇట్లాంటి వాళ్ళు ఉంటారు అనమాట కొంతమంది. ధరలు చెప్పే కూడా ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
సో ఇరవై వేలు దగ్గర చెప్తున్నారు అనమాట. ట్వంటీ థౌసండ్ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ బీస్ హజార్ రూపాయలు బోల్ చూడ. ఇరవై వేలు బాగానే ఉన్నాయి పొట్టేలు మొత్తం అని కూడా చూసుకున్నట్టయితే. సో ఇంకా వాడి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ అన్నీ కూడా నెల్లూరు జోడిపి. సో ధరలు కూడా భారీగా ఉన్నాయి. అవు ఎట్లా చెప్పినారు పా జత? ఇవి జత ఎట్లా చెప్పినారు?
వాయిస్ అడుగు.
ఏం ఇంక మనం కొనేది కాదులే యూట్యూబ్లో.
చెప్పు, మాకెట్లా తెలుస్తుంది?
ఆహా. సో ఒకసారి అయితే నేను అడుగుదాము, ధరలు ఏ విధంగానే తెలుసుకుందాం. అవునా, ఎట్లా చెప్పినావు నా జత ఇవి? అవునా, ఎట్లా చెప్పారు జత ఇవి?
ఎట్లా చెప్పాలి, అమ్మేసింది అనుకో
అమ్మేసిరా ఎంత?
ముప్పై రెండు వేలతో.
సో ఈ ముప్పై రెండు వేలతో అమ్మినారంట ఫ్రెండ్స్ మొత్తం అని కూడా అక్కడ చూడండి.
యూట్యూబ్లో వాళ్ళంతా పని చేసేస్తున్నారు గొర్రెలు.
ఏం చేస్తాం, మీకే మేలు ఇంకా.
ఏం మేలు ఆడ ఎంత చెప్తారో ఆడ అంత అమ్మినాయంటయ్యా. మా కొంప మునిగిపోయి అంటారు గొర్రెలోడు.
కాదుయా, రా రాష్ట్రాలు ఈ రాష్ట్రాల నుంచి వస్తాను జనాలు.
యూట్యూబ్లో ఎవరు చేస్తా ఆ రాష్ట్రంలో లే, ఏమీ లే.
యూట్యూబ్ చూసి వస్తున్నారు. యూట్యూబ్ లేకుంటే పైసలు సంత గేట్లో వాళ్ళని అడిగి చెప్తారు యూట్యూబ్ గురించి.
వాళ్ళే యాభై రూపాయలు తీసుకుంటారు కదా, చెప్పక ఏం చేస్తారు?
ఆహా, వస్తానరా లేదా బయట నుంచి రాష్ట్రాల నుంచి అట్లా. సో ఆల్రెడీ అందరూ కూడా లోడ్లు అయితే చేస్తున్నారు అనమాట మొత్తం. ఒకసారి నెల్లూరు ధరలు అయితే అడుగుదాం. ఎట్లా చెప్పినా నా జత అయినా జత ఎట్లా చెప్పి? ముప్పై మూడు. సో ఇవి వచ్చేసి ముప్పై మూడు వేలు దాకా అయితే చెప్తున్నారు అనమాట. థర్టీ త్రీ థౌజండ్ ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసిపోతే హజార్ రూపాయలు బోల్రీ. ముప్పై మూడు వేలు. దానికి ఎదురుకు చూస్తే నాటి తెల్లవి బట్ ఫామ్లో పెంచినటివి. ఎట్లా చెప్పినా నా జత అయినా?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర. ఫామ్లోటియానా అయ్యా? ఫామ్లోటియా?
అలాగే మామూలు బయట మీద.
సో ఇవన్నీ కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నానండి. Twenty four thousand five hundred. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪು ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఓకే, ఇంకా పక్కన నెల్లూరు ట్రిప్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో నెల్లూరు ట్రిప్ కట్ అయితే ఉండదు. ఒకసారి ఇటు ధరలు అయితే అడుగుదాం. నెల్లూరు ట్రిప్ బా ఎట్లా చెప్పినా జత అయ్యా? ఎట్లా చెప్పినా జత? ముప్పై వేలు జత వచ్చి ముప్పై వేలు దాకా చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్. థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీస్ హజార్ రూపాయలు బోల్రీ చూడ.
ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చూద్దాం ఇంకా ఇక్కడ నిలబెట్టుకొని ఉన్నాయి, ఎర్రపొట్టెలు ఉన్నాయి. అడిగి వీడియోనైతే ఏం చేద్దాం. అవు ఎట్లా చెప్పినావు తలా ఒకటి ఇవి?
మూడు యాభై తొమ్మిది వేలు చెప్తే.
మూడు. ఈ మూడు చూస్తే యాభై తొమ్మిది వేలు చెప్తున్నారండి. Twenty fifty nine thousand. బాగాలేదన్నమాట వీటికి. ఇక్కడ నెల్లూరు జోడిపి పొట్టేలు ఉన్నాయి కొన్ని, చూద్దాం.
ఏ ఆడో బోలో ఏ మాతేనే బకరే మారదాలు తీయ.
ఏ ఎట్ట
ఇరవై వేలతో తీసుకున్నాం.
జత?
ఒకటి సమయ అదర దింగుతారు వాళ్ళు. ఒకటి ఇరవై వేల, ఒకటి ఇరవై వేలు.
ఒకటి ఇరవై వేలతో. సో ఇవి వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై వేలతో అయితే కొన్నారనమాట. మన వాళ్ళు తెలిసిన వాళ్ళే. బక్రీద్కి అయ్యా, బక్రీద్కి ఆయన నా క్యాష్ పార్టీ ఇరవై వేలు అనమాట ఒక్కొక్కటి.
బక్రీదా.
ఇది కొన్నారు ఇప్పుడే. ఓకే భయ్, వస్తా భయ్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం అన్నీ ఏ విధంగా ఉన్నాయో. సో లాస్ట్ కట్ అనమాట ఇది మన వీడియోలో. ఈ కట్టను చూసి వీడియోని అయితే ఏం చేద్దాం. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
అన్ని కాడివేనా నువ్వు ఎత్తుకునేవి? వేరే పిల్ల అరవై డెబ్బై పిల్లలు ఉంటాయి. డెబ్బై వేలు నువ్వు యాభై ఎత్తుకుంటావు. ఎనభై ఐదును యాభై అడిగినా నేను చెప్పినా బేరం చెప్పినా ఇరవై ఎనిమిది వేలు చెప్పినా.
సో ఇరవై ఐదు వేలు చెప్తానండి జత, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. बीस पर पाँच हजार రూపాయలు బోల్ రही జోడ. ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్. సో ఇదనమాట మన కదిరి సంత. ఓకే ఫ్రెండ్స్, మన కదిరి సంత వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి అనమాట. అలాగే మంచి మంచి సంతలు అయితే వీడియోలు పెడతా ఉంటాను, ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జై జవాన్, జై కిసాన్.